శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం ఇరవై ఆరవ నలభై ఆరవ అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఇందులో నేడు చెప్పుకోబోయేటువంటి అంశం ఏంటంటే, నరసింహస్వామి అవతారంలో శ్రీ మహావిష్ణువు హిరణ్యకశిపుణ్ణి వధించడం అనేటువంటి జరుగుతుంది. అంతకుముందు ఈ అధ్యాయంలో మనం హిరణ్యకశిపుని యొక్క జన్మ వృత్తాంతము, అలాగే దేవతలందరూ హిరణ్యకశిపుడి దగ్గరికి వెళ్ళి ఈ విష్ణుమూర్తి యొక్క దగ్గరికి వెళ్ళి హిరణ్యకశిపుడి యొక్క ఆగడాల గురించి చెప్పడము, అవన్నీ విని శ్రీ మహావిష్ణువు నరసింహావతారంలో తరలి వచ్చి హిరణ్యకశిపుణ్ణి సంహరించడం అనేటువంటిది నేటి ముఖ్య వృత్తాంతం. ముందుగా దైవస్మరణ చేసుకుని ప్రవచన ప్రారంభం చేసుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నలభై ఆరవ అధ్యాయంలో దీంట్లో కూడా మనం నలభై ఎనిమిది శ్లోకాల వరకు, నలభై నాలుగు శ్లోకాల వరకు పూర్వపు పాఠంలో మనం చెప్పుకోవడం జరిగింది. భీష్మ ఉవాచ. భీష్ముడు ధర్మరాజుకి ఈ ఆఖ్యానాలంతా కూడా శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క మాహాత్మ్యాన్ని వర్ణిస్తూ రాజసూయ సభలో అందరి రాజులకి వర్ణిస్తూ ధర్మరాజుకి చెప్తున్నాడు. బ్రహ్మదేవుడు అందరం కలిసి విష్ణుమూర్తిని ప్రార్థిద్దామని సలహా ఇచ్చాడు దేవతలకి. పితామహ వచ శ్రుత్వా సర్వే తే భరతర్షభ విబుధా బ్రాహ్మణా సార్ధం జగ్ముక్షీరోదధిం ప్రతి. పితామహుడైనటువంటి బ్రహ్మగారి యొక్క వచనాలు విని సర్వే తే, తే సర్వే అంటే ఎవరు? విబుధాహ బ్రాహ్మణా సార్ధం. విబుధ అంటే దేవతలు. దేవతలందరూ కూడా సమస్తమైనటువంటి మహర్షులు దేవర్షుల యొక్క బ్రాహ్మణులతో పాటుగా జగ్ముక్షీరోదధిం ప్రతి, క్షీర ఉదధిం ప్రతి, క్షీరసాగరం దగ్గరికి బయలుదేరారు. దాంట్లో వెళ్ళిన వాళ్ళలో ఆదిత్యావసవ సాధ్యా విశ్వే చ మరుతస్తథా రుద్రా మహర్షయశ్చైవ అశ్వినౌ చ సురూపిణౌ అన్యే చ దివ్యా ఏ రాజం స్తే సర్వే సగణాసురాః చతుర్ముఖం పురస్కృత్య శ్వేతదీపముపాగతః.
చతుర్ముఖుడైనటువంటి బ్రహ్మగారిని ముందు పెట్టుకుని, పురస్కృత్య అంటే అది తాతగారిని ముందు పెట్టుకుని ముత్తాతగారి దగ్గరికి వెళ్ళారు. చతుర్ముఖం పురస్కృత్య శ్వేతదీపముపాగత, శ్వేతదీపానికి వెళ్ళారు. క్షీరసాగరంలో శయనిస్తున్నటువంటి శ్రీ మహావిష్ణువు దగ్గరికి ఆదిత్యులు, వసువులు, సాధ్యులు, విశ్వేదేవులు, మరుత్తులు, రుద్రులు, మహర్షులు, అశ్వినీ దేవతలు, అనేకమైనటువంటి దివ్యమైనటువంటి రాజులు, అలాగే రాజంస్తే అనే పదం ఇక్కడ రాజా అనే పదాన్ని ధర్మరాజుకి వాడిన సంబోధన. సర్వే సగణాహ సురాహ అన్నారు. వాళ్ళ యొక్క గణాలతో పాటుగా దేవతలందరూ బయలుదేరి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి దేవతలందరూ ఇక మొరబెట్టుకుంటున్నారు విష్ణుమూర్తి. త్రాయస్వనోద్య దేవేశ హిరణ్యకశిపోర్వధాత్ త్వం హి నః పరమో దాత బ్రహ్మాదీనాం సురోత్తమ. త్వం హి నః పరమో ధాత, నః పరమో ధాత, మమ్మల్ని రక్షించేవాడి నీవే నాయన. బ్రహ్మాదీనాం సురోత్తమ, బ్రహ్మ మొదలైనటువంటి వాళ్ళతో కూడి ఉన్నటువంటి ఓ సురోత్తమ అని చెప్పి విష్ణుమూర్తిని ప్రార్థిస్తున్నారు. ఏమనంటే త్రాయస్వను, నహ అనే పదానికి అర్థం మమ్మల్ని, మమ్మల్ని త్రాయస్వ రక్షించు, త్రాయస్వనో అజ్య దేవేశ, ఎవరి నుంచి రక్షించాలి? హిరణ్యకశిపోర్వధాత్, వాడు అందరిని సంహరించేసుకుంటూ వస్తున్నాడు. వేపుడే ఇంకా అంత అంత ఇంత కాదు, నరకం చూపిస్తున్నాడు. ఎన్ని కోట్ల సంవత్సరాలు పరిపాలించాడో నిన్న మనం చెప్పుకున్నాం. ఐదు కోట్ల అరవై ఒక్క లక్షల అరవై వేల సంవత్సరాలు పరిపాలించాడు. కాబట్టి ఇక వీడి ఆగడాలు మేము భరించలేకుండా ఉన్నాం. కాబట్టి ఓ మహాదేవ, ఉత్ఫుల్లాంబుజ పత్రాక్ష శత్రుపక్ష భయంకర క్షయాయ దితివంశస్య శరణం త్వం భవిష్యసి. నిన్ను శరణ వేడుతున్నామయ్యా. దితివంశస్య క్షయాయ, దితివంశీయుడైనటువంటి, దితివంశీయుడు ఎవరు అంటే హిరణ్యకశిపుడు. ఈ హిరణ్యకశిపుడి యొక్క క్షయం, నాశనం కోసం ఓ శత్రుపక్ష భయంకర, శత్రుపక్షానికి భయంకరుడు, స్వపక్షానికి అభయంకరుడు అయినటువంటి శ్రీ మహావిష్ణువుని వేడుకుంటున్నారు. ఉత్ఫుల్లాంబుజ పత్రాక్ష, పద్మము వంటి కన్నులు కలిగినటువంటి వాడు. అట్లాంటి శ్రీ మహావిష్ణువుని శత్రుపక్ష భయంకరుడిగా కీర్తిస్తూ, నాయన దితివంశం యొక్క నాశనం కోసం ఇక నువ్వు ఉద్యుక్తురవ్వాలి, మమ్మల్ని రక్షించాలి నాయన అంటూ వేడుకుంటే అప్పుడు శ్రీ మహావిష్ణువు ఏమన్నారు అనేది భీష్ముడు ఒక శ్లోకంలో ముందు పరిచయం చేస్తున్నారు. తద్దేవానాం వచశ్రుత్వా తదా విష్ణు శుచిస్రవాః అదృశ్య సర్వభూతాత్మా వక్తుమేవోపచక్రమే. దేవతల యొక్క వచనాలు విన్నటువంటి మహావిష్ణువు అదృశ్య సర్వభూతాత్మ, సమస్తమైనటువంటి ప్రాణులకి కూడా అదృశ్య రూపంలో ఉన్నటువంటి వాడు.
ఎవరికీ కనిపించరు. అట్లాంటి అదృశ్య రూపంలోనే వక్తుమేవోపచక్రమే, వక్తుం ఈ విధంగా పలుకుతున్నారు స్వామి. విష్ణురువాచ. ఈ అదృశ్య రూపం అనేటువంటిది ఎందుకు ఇచ్చారంటే, ఈ విష్ణువు ఎక్కడ ఉన్నాడా అని చెప్పి హిరణ్యకశిపుడు ఇన్ని సంవత్సరాలు వెతుక్కుంటూనే ఉన్నాడు, ఇన్ని కోట్ల సంవత్సరాలు వెతుక్కుంటూనే ఉన్నాడు. ఎక్కడ ఎక్కడా కనిపించడేమిటి? చివరికి ప్రహ్లాదుని కూడా అడిగింది అదే, ఎక్కడ మహావిష్ణువు, ఎక్కడ విష్ణు విష్ణు అంటూ ఎక్కడ కనిపించడంటే ఆయన అదృశ్యుడు, అవ్యక్తుడు. అవ్యక్తమైనటువంటి వాడు ఎక్కడ కనిపిస్తాడు? కానీ కనిపిస్తాడు, అంతా ఉంటాడు. అందువల్లనే ఇందుగలడందు లేడని సందేహము వలదు చక్రి సర్వోపగతందు ఎందెందు వెతికి చూసిన అందందే కడు దానవాగ్రిని వింటే అంటూ ప్రహ్లాదుడే చెప్తాడు. భయం, విష్ణువు చెప్తున్నాడు, భయం త్యజద్భమరా అభయం వో దదామ్యహం. వహ అభయం దదామి, మీకు అభయం ఇస్తున్నాను, మీరు ఇక భయాన్ని త్యజ వదిలిపెట్టవచ్చు. వాడికి మరణించే సమయం ఆసన్నమైంది కాబట్టి మీరు భయం వదిలిపెట్టండి, మీకు అభయం ఇస్తున్నాను. తదేవ త్రిదివాం త్రిదివం దేవాః ప్రతిపద్యతమాచిరం. త్రిదివం దేవాః ప్రతిపద్యతమాచిరం. ఇక మీరు బాధపడవలసిన అవసరం లేదు, త్వరలోనే మీరు అనుకున్నటువంటి కోరిక నెరవేరుతుంది. మీ ప్రతిజ్ఞ, మీరు అడిగినటువంటి ఆ కోరిక, ఈ ప్రతిజ్ఞని నెరవేరుస్తాను తప్పకుండా. ఏషోహం సగణం దైత్యం వరదానేన దర్పితం. వరదానేన దర్పితం. ఏషో అహం సగుణం, సగణము అనే పదం ఇచ్చారు అక్కడ. అలా శ్రీ మహావిష్ణువు దేవతలందరికీ కూడా అభయం ఇచ్చి ఆ హిరణ్యకశిపుణ్ణి అతడి యొక్క గణముతో పాటుగా ఏషోహం సగణం దైత్యం వరదానేన దర్పితం, వరదానంతో దర్పితం, అహంకారంతో ఉన్నటువంటి ఆ దైత్యుణ్ణి నేను వాడి యొక్క గణాలతో పాటుగా సగణం అన్నారు. అంటే ఆ రాక్షసుడితో పాటుగా అనుయాయులు ఎవరైతే ఉన్నారో వాడి గణంతో పాటుగా సమూలంగా నేను నశింపచేస్తాను. అహం ఏషః, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను. ఎందుకంటే ఆ రాక్షసుడు అవధ్యుడు, వధింపదగినటువంటి వాడు. అవధ్యమమరేంద్రాణం అన్నారు. అంటే అవధ్యులైనటువంటి దేవతల్ని కూడా వాడు ఈ విధంగా ఇబ్బందులు పెడుతున్నాడంటే వాడు తప్పకుండా వధ్యుడే, వాడిని శిక్షించి తీరాలి. అవధ్యం అమరేంద్రాణ అంటే దేవతలు ఎట్లాంటి వాళ్ళంటే వధింపబడనటువంటి వాడు, అమరులు. అవధ్యం అమరేంద్రాణం దానవేంద్రం నిహన్ నిహమ్యహం. ఇట్లాంటి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి వాళ్ళను, ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నటువంటి వాళ్ళని, ఆ దానవేంద్రుణ్ణి నిహ నిహన్యహం అహం నిహం, నేను తప్పకుండా అతన్ని సంహరిస్తాను అని చెప్పంగానే బ్రహ్మోవాచ, బ్రహ్మదేవుడు కూడా భగవం దేవదేవేష, ఇక్కడ తప్పు పడిందండి, భగవం అన్నది. భగవన్ దేవదేవేష ఖిన్నా ఏతే భృశం సురా అని బ్రహ్మదేవుడు కూడా దేవతలందరి పట్ల ఒక శ్లోకాన్ని చెప్తున్నాడు, ఒక మాటని విష్ణుదేవుడు. ఈ దేవతలు ఎంతో ఇబ్బంది పడ్డారు. ఖిన్న అనే పదం, భృశం ఖిన్న అనే పదం చూసారా, మిక్కిలి బాధపడటం అనేటువంటిది చెప్తుంది. ఎవరు బాధపడుతున్నారా అంటే సురాహ, ఈ దేవతలు ఎన్నో కోట్ల సంవత్సరాల నుంచి నానా రకాలుగా ఖిన్నులై ఉన్నారు, దుఃఖితులై ఉన్నారు, బాధపడిపోతున్నారు. వాళ్ళు ఎక్కడుంటే అక్కడ వస్తున్నాడు ఆ హిరణ్యకశిపుడు, ఆ ప్రదేశాన్ని ఆక్రమించుకుంటున్నాడు. ఇక వీళ్ళకి నిలువు నీడలేనటువంటి దిక్కు దివాణం లేకుండా ఉంది పరిస్థితి, మరీ అయోమయంగా ఉంది. తస్మాత్వం జహి దైత్యేంద్రం క్షిప్రం కాలోస్య మాచిరం. కాబట్టి ఆ దైత్యేంద్రుని క్షిప్రం వెంటనే, మాచిరం ఆలస్యం చేయకుండా జహి సంహరించు అని విష్ణువుని ప్రార్థించాడు బ్రహ్మదేవుడు కూడా. పైగా బ్రహ్మదేవుడు ఏం చెప్పాడు? కాలోస్య జహి, కాలో అస్య అన్నారు. కాలహ అంటే ఇప్పుడు వాడు మరణించే సమయం. ఎందుకంటే వాడు చేసుకున్నటువంటి తపస్సుకి తగినటువంటి ప్రతిఫలం అనుభవించేశాడు. అన్ని కోట్ల సంవత్సరాలు అద్భుతమైనటువంటి పరిపాలనలో మొత్తం జగత్తంతా వాడి పరిపాలించేశాడు, భోగాలన్నీ అనుభవించాడు, పాపాలు మిక్కిలి చేశాడు. కాబట్టి ఇప్పుడు పాపాలకి తగిన ప్రతిఫలం ఏమిటి అంటే మరణం. ఐదు కోట్ల సంవత్సరాలు పరిపాలన చేసి వాడంతా భోగాలు అనుభవించాడంటే ఏం అవతారం అండి వాడిది, ఏం జన్మ అండి వాడిది. ఇక తర్వాత రెండో జన్మ రావణాసురుడు వాడు. ఇంకా ఏం చెప్పాలి? ఏషత్వం సగణం దైత్యం వరదానేన దర్పితం. త్వం సగణం, అట్లాంటి ఇతడిని నువ్వు, త్వం అంటే నీవు, సగణం ఆ దైత్యుణ్ణి వాడి యొక్క గణములతో పాటుగా, దైత్య గణములు ఏవైతే ఉన్నాయో వాటితో పాటుగా, వాడి బంధువులు, సేనకులు, సేనులు, సేనానులు, మంత్రులు మొదలైనటువంటి వాళ్ళందరితో పాటుగా ఈ వరదానంతో దర్పితుడైనటువంటి అతన్ని సంహరించు అని బ్రహ్మదేవుడు కూడా చెప్పడం జరిగింది విష్ణువు. శ్రీ మహావిష్ణువు కూడా తప్పకుండా వెంటనే చేస్తానని మాట ఇచ్చాడు. శ్రీ మహావిష్ణు విష్ణురువాచ క్షిప్రమేవ కరిష్యామి త్వరయా దైత్యనాశనం తస్మాత్వం విబుధాశ్చైవ ప్రతిపద్యత వైదివం. క్షిప్రమేవ కరిష్యామి, వెంటనే చేస్తాను, త్వరయా దైత్యనాశనం, దైత్యనాశనానికి నేను త్వరపడి ఇప్పుడే వెళ్తున్నాను, కాబట్టి మీరు కూడా ఈ దేవతలతో పాటుగా ప్రతిపద్యత వైదివం, మీరు మీ స్వస్థలాలకి మీ మీ లోకాలకి వెళ్ళండి అని చెప్పి ఆజ్ఞాపించాడు శ్రీ మహావిష్ణువు.
ఇదంతా భీష్ముల వారు సభలో అందరికీ చెప్తూ ధర్మరాజుతో అంటున్నాడు. భీష్మ ఉవాచ ఏవముక్త్వా తు భగవాన్ విసృజ్య త్రిదివేశ్వరాన్. విసృజ్య అంటే విడిచిపెట్టి, దేవతలందరినీ విడిచిపెట్టి శ్రీ మహావిష్ణువు ఇహ ఆయన అనుకున్నటువంటి రూపాన్ని ధరించాలి. ఏమిటి ఆ రూపం? వాడేవైతే కోరుకున్నాడో అవి కాకుండా ఉండేటువంటి కోరికలు. ఇంకా చెప్పాలంటే వాడే క్లూ ఇచ్చేస్తున్నాడు. క్వశ్చన్ పేపర్ వాడు ఏదైతే వరాలు ఇది కావాలి ఇది కావాలన్నాడు, అవి తప్ప మిగతావి ఏవైతే ఉంటాయో అవి సెలెక్ట్ చేసుకోమని అర్థం. అక్కడ మనిషి కాదు మృగము కాదంటే మనిషి మృగం సగం సగం చేసుకోండి. పగలు కాదు రాత్రి కాదంటే పగలు రాత్రి కానటువంటి సంధ్యా సమయం చేసుకోండి అని వాడే మల్టిపుల్ చాయిస్ ఆప్షన్స్ ఇచ్చేసాడు. అట్లాంటిది నరస్యార్ధతనుర్భూత్వా సింహస్యార్ధతను పునః. నరస్య అర్ధతను, తను అంటే శరీరం, అర్ధతను నరస్య సగం నరుడి రూపాన్ని ధరించి, సింహస్య అర్ధతను పునః మళ్ళీ సింహ సింహం యొక్క స్వరూపం సగం సింహము సగం నరుడు, నరుడు నారాయణుడిగా సగం సగం రూపాలను ధరించి, నారసింహేన వపుషా పాణిం సంస్పృశ్య పాణిన. నారసింహ వపు అద్భుతమైనటువంటి నారసింహ అవతారాన్ని స్వామి స్వీకరించి, పాణిం సంస్పృశ్య పాణిన చేతిలో చేయి ఇట్లా వేసుకుని ఒక వాడిని చంపేస్తానని చెప్పన్నట్టుగా ఆవేశపడిపోతూ పక్కన చేతిలో చేయి వేసి నలుపుకుంటూ ఆ వాడిని మర్దించడానికి అద్భుతమైనటువంటి ఆకారాన్ని స్వీకరించి, ఎట్లాంటిది ఆకారం అంటే భీమరూపో మహాతేజ వ్యాధితాస్య ఇవాంతకః. అంతకః ఇవ, అంతకః అంటే యముడు, కాలయముడిలాగా ఉన్నట్ట. ఆ హిరణ్యకశిపుడి పట్ల కాలయముడిలాగా భయంకరమైనటువంటి రూపాన్ని ధరించి మహాతేజస్సుతో వ్యాధితాస్య మొత్తం వ్యాపించి ఆకాశమంతా అట్లా వ్యాపించినటువంటి ఆ స్వామి అడుగులు వేసుకుంటూ హిరణ్యకశిపుడి దగ్గరికి చేరుకున్నారు. హిరణ్యకశిపుం రాజం జగామ హరిరీశ్వర. శ్రీహరి హరి ఈశ్వర, ఆయన ప్రభు అయినటువంటి శ్రీహరి హిరణ్యకశిపుం జగామ అంటూ ఓ రాజన్ ధర్మరాజా, హిరణ్యకశిపుణ్ణి చేరుకుంటే అక్కడ అనేక మంది దైత్యులతో యుద్ధం చేశారని చెప్పాడు. మామూలుగా పురాణంలో మనకి హిరణ్యకశిపుడు స్తంభం నుంచి వచ్చే ఆ హిరణ్యకశిపుడు స్తంభాన్ని పగలగొడితే ఆ స్తంభంలోంచి విష్ణుమూర్తి వచ్చి ఆ విష్ణుమూర్తి నారసింహస్వామి యొక్క అవతారాన్ని ధరించి అతన్ని సంహరించారు అని చెప్పి ఉన్నట్టుగా ఉంది. అవంతా ఇక్కడ భీష్ముడు మొత్తం వివరించకుండా స్వామి అక్కడ ఉన్నటువంటి అనేక మంది దైత్యులతో యుద్ధం చేసి హిరణ్యకశిపుడిని కూడా సంహరించారు అనేటువంటిది చెప్తున్నారు.
దైత్యాస్తమాగతం దృష్ట్వా నారసింహం మహాబలం. మహాబలుడైనటువంటి నారసింహస్వామి దైత్యులు తమ ఆగతం దృష్ట్వా, అక్కడ ఉన్నటువంటి దైత్యులు చాలా మంది వచ్చినటువంటి నారసింహావతారాన్ని, మహాబలుడైనటువంటి ఆకారాన్ని చూసి వాళ్ళ వాళ్ళ ఆయుధాలు తీసి ఇక యుద్ధం చేయడం ప్రారంభించారు. స్వామి వారి మీద అనేకమైనటువంటి అస్త్రాల వర్షం కురిపించారట. వవర్షు శస్త్రవర్షైస్తే సుసంక్రుద్ధాస్తథా హరి. వవర్షు శస్త్రవర్షై అన్నారు. వాళ్ళ యొక్క శస్త్రములతో వర్షం కురిపించి పారేశారు. తే సుసంక్రుద్ధాస్తదా హరి. ఆ శ్రీహరి క్రుద్ధుడైపోయి ఆ అస్త్రాలనన్నీ కూడా అలా భక్షించేశాట. అస్త్రాలని భక్షించాడు. అస్త్రశస్త్రాలు ఏవైతే ఉంటాయో ఆయన ఉద్భవించినట్టు, ఆయన వలన ఉద్భవించినటువంటి అవన్నీ ఆయన నుంచి ఉద్భవించిన ఆయనలో అలా లీనమైపోయినాయి. తై సృష్ట సర్వశస్త్రాణి, అదే చెప్తున్నారు ఇక్కడ. తైహి సృష్ట, ఆయన చేత సృష్టించబడినటువంటి సమస్తమైనటువంటి శస్త్రాలు కూడా ఆయన ఏం చేశాట? భక్షయా మాసవై హరి, ఆయనే లయం చేసేశారు, ఆయనే భక్షించేశారు. సమస్తము ఆయన సృష్టే కదా. జఘాన నరణే దైత్యాన్ సహస్రాణి బహూని చ, వేలాది మంది సహస్రాణి దైత్యాన్ రణే జఘాన. జఘాన అంటే చంపటం. వేలాది మంది దైత్యుల్ని, అసురుల్ని మట్టు పెట్టేశాడు శ్రీమన్నారాయణుడు నారసింహావతారంలో. కాబట్టి నారసింహావతారంలో అక్కడ ఒక్క హిరణ్యకశిపుడిగా కాకుండా చాలా మందికి ముక్తి లభించినట్టే, అసురులు వేలాది మందికి ముక్తి లభించినట్టే స్వామి వారి చేతిలో. తాన్ నిహత్య చ దై దైతేయాన్ సర్వాన్ క్రుద్ధాన్ మహాబలాన్. కోపించి వచ్చినటువంటి మహాబలులైనటువంటి వాళ్ళు చాలా మందిని అక్కడ ఆయన నిహత్య సంహరించి అభ్యధావత్సు సంక్రుద్ధో దైత్యేంద్రం బలగర్వితం. బలగర్వితుడైనటువంటి వాడు, వరగర్వితుడైనటువంటి ఆ హిరణ్యకశిపుడి దగ్గరికి సంక్రుద్ధ కోపంతో అరుచుకుంటూ గంభీరంగా గర్జిస్తూ ఎట్లా గర్జించారట స్వామి? జీమూత ఘన సంకాసో జీమూత ఘన నిస్వన. జీమూత ఘనం మేఘం, జీమూతము ఘనమైనటువంటి మేఘం, దట్టమైనటువంటి మేఘం అలా వచ్చి మీద పడుతున్నట్టుగా వచ్చేసి జీమూత ఘన నిస్వన, గంభీరమైనటువంటి నాదం, ఒక్కసారి ఉరుములు పిడుగులు పడితే ఎట్లా ఉంటుందో ఆ విధమైనటువంటి స్వనంతో గర్జిస్తూ నారసింహస్వామి జీమూత ఇవ దీప్తౌజా, అద్భుతమైనటువంటి తేజస్సుతో జీమూత ఇవ వేగవాన్, ఆ మబ్బుల వంటి వేగంతో అలా వచ్చి మీద పడిపోయాడు దైత్యేంద్రుడైన హిరణ్యకశిపుడి మీద స్వామి. దైత్యం సోతి బలం దృప్తం దృప్త శార్దూల విక్రమం. దృప్త శార్దూల విక్రమం, శార్దూల విక్రమం, అద్భుతమైనటువంటి సింహ పరాక్రమంతో, నారసింహ పరాక్రమంతో ఆ దైత్యుడు, అతిబలుడైనటువంటి దైత్యుడి మీదకి స్వామి అలా విరుచుకుపడుతున్నారు.
ఆకారం చూడంగానే వాడికి ఒక్కసారి కంగారు పుట్టింది. మనిషా లేకపోతే మృగమా? మృగము సగం ఉంది, మనిషి రూపం సగం ఉంది. అర్థమైపోలా చూడంగానే. వాడు పెట్టుకున్నటువంటి ఆప్షన్స్ అది కాదు ఇది కాదు. దృప్తైర్దైత్యగణైర్గుప్తం హరైర్నఖముఖైరుత తతః కృత్వా తు యుద్ధం వై తేన దైత్యేన వై హరిః. దృప్తైర్దైత్యగణైర్గుప్తం, అట్లా శ్రీహరి సంధ్యా సమయంలో కేవలం ఆయన యొక్క నఖములనే అస్త్రములుగా చేసుకుని శస్త్రములుగా చేసుకుని యుద్ధం, అతి భయంకరమైనటువంటి యుద్ధం చేశారు ఆ హిరణ్యకశిపుడు. తతః కృత్వాతు యుద్ధం వై తేన దైత్యేన వై హరి. ఎప్పుడు? సంధ్యాకాలే మహాతేజ భవనాంతే త్వరాన్విత. సంధ్యా సమయంలో చేశారు. ఎందుకంటే వాడు కోరినటువంటి కోరికల్లో పగలు రాత్రి నేను సంప సంప సంహరించబడకూడదు అని వరం కోరుకున్నాడు. బ్రహ్మగారు తథాస్తు అన్నారు. కాబట్టి సంధ్యా సమయంలో, సంధ్యాకాలే మహాతేజ, ఆ సంధ్యా సమయం ఏదైతే ఇరవై నిమిషాలు నలభై నిమిషాలు ఉంటుందో ఆ సమయంలో యుద్ధం చేశారు. చాలు, పది నిమిషాలు చాలు. సంధ్యాకాలే మహాతేజ భవనాంతే త్వరాన్విత. భవన అంతే, వాడి యొక్క భవనం యొక్క అంతంలోనే, అటు లోపల కాదు బయట కాదు, గుమ్మం మీద పెట్టాడు. కింద కాదు ఆకాశంలో కాదు, తొడల మీద పడుకోబెట్టాడు. ఊరౌ నిధాయ, ఊరులు అంటే తొడలు, తొడ భాగం మీద విష్ణుమూర్తి నారసింహస్వామి తన తొడ భాగం మీద ఊరౌ నిధాయ దైత్యేంద్రం నిర్భిభేద నఖైస్తదా. నఖములు అంటే గోళ్ళు, ఆ గోళ్లతోనే మొత్తం ఆ ఒళ్ళో పడుకోబెట్టుకుని వాడిని చీల్చి పారేశాడు. అప్పటిదాకా గుండెల మీద పిడిగుద్దితో గుద్ది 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 చివరికి నిస్తేజుడైపోయిన తర్వాత, నిర్వీర్యుడైపోయిన తర్వాత ఒక్కసారిగా గోళ్లతో చీల్చి పారేశాడు హృదయాన్ని. లోపల ఉన్నటువంటి రక్త మాంసాన్ని తోడి పారేశాడు. మహాబలం మహావీర్యం వరదానేన గర్వితం దైత్యశ్రేష్టం సురశ్రేష్ఠో జఘాన తరసా హరిహి. వరమున్నదనేటువంటి గర్వంతో, మహావీర్యంతో, మహాబలపరాక్రమాలతో అసురుల్ని అసురులతో తోడు పెట్టుకుని, అంటే రాక్షసుల యొక్క అండదండలు చూసుకుని మిగతా రాక్షసుల్ని కూడా తోడు తీసుకుని సమస్తమైనటువంటి దేవతల్ని ఇబ్బంది పెట్టి చివరికి ఆ వరప్రభావాన్ని తగ్గించుకుని క్షీణింపజేసుకుని చివరికి ఇదిగో ఈ విధంగా నరసింహావతారంలో ఉన్న శ్రీహరి చేత మృత్యుపాలయ్యాడు హిరణ్యకశిపుడు, దితి కుమారుడు, దైత్యుడు.
అట్లాంటి ఆ హిరణ్యకశిపుణ్ణి సురశ్రేష్ఠుడైనటువంటి శ్రీ మహావిష్ణువు జఘాన సరసాహరి, జఘాన అంటే సంహరించాడు, శ్రీహరి సంహరించాడు. హిరణ్యకశిపుం హత్వా సర్వదైత్యాంశ్చ వై తదా. ఆ తర్వాత హిరణ్యకశిపుని తర్వాత సర్వదైత్యాంశ్చ హత్వా అన్నారు. సమస్తమైనటువంటి దైత్యుల్ని కూడా సంహరించి నారసింహస్వామి విబుధానాం ప్రజానాం చ హితం కృత్వా మహాద్యుతి, అటు దేవతలకి ఇటు ప్రజలకి హితం చేశారయ్యా ధర్మరాజా అంటూ భీష్ముడు నారసింహుని యొక్క ఆఖ్యానాన్ని వివరించారు. అట్లాంటి స్వామి ఇక్కడ కూర్చున్నాడయ్యా శ్రీకృష్ణ పరమాత్ముడి రూపంలో. ప్రముమోద హరిర్దేవ ప్రాప్య ధర్మం తదా భువి. అట్లా భూమి మీద ధర్మస్థాపన చేశారు నారసింహావతారంలో. ఏషతే నారసింహోత్ర కథిత, అట్లాంటి నారసింహావతారం యొక్క కథను నేను వినిపించాను. అంతకుముందు దశావతారాల్లో ఆదివరాహ అవతార ఘట్టాన్ని వివరించాను. ఇప్పుడు నారసింహావతారాన్ని వినిపించాను. పాండునందన, హే పాండునందన, శృణుత్వం వామనం నామ ప్రాదుర్భావం మహాత్మనః. ఇక వామనావతార ఘట్టాన్ని వినిపిస్తాను వినునాయన. ఎట్లా వామనుడు ప్రా వామనావతారంలో శ్రీ మహావిష్ణువు ప్రాదుర్భవించి బలిచక్రవర్తిని పాతాళానికి పంపించినటువంటి ఘట్టం ఏదైతే ఉందో అది చెప్తాను విను అంటూ భీష్ముడు వచ్చే అధ్యాయంలో వామనావతార ఘట్టాన్ని ప్రారంభిస్తున్నాడు. ఇది శ్రీమన్మహాభారతే సభాపర్వణి అర్ఘాహరణ పర్వణి షట్చత్వారింశోధ్యాయ సమాప్తః. ఓం శాంతి శాంతి శాంతి. నలభై ఆరు అధ్యాయాలు పదమూడు వేల రెండు వందల పన్నెండు శ్లోకాలు పూర్తి చేసుకున్నామండి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.